జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహియాత్ర విజయవంతం కావడంతో అది తట్టుకోలేని వైసీపీ ఎమ్మెల్యేలు నోటికి వచ్చినట్లు ఆరోపణలు చేస్తున్నారని జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం వల్లూరు పంచాయతీ పరిధిలో జనం కోసం జనసేన కార్యక్రమం ఇరవై ఎనిమిదవ రోజు ఆదివారం బండ్లపాలెం గ్రామంలో జరిగింది. స్థానిక జనసేన నాయకులు బోల అశోక్, రహీంలతో కలిసి గ్రామంలో తిరుగుతూ జనసేన కరపత్రాలు పంచుతూ గ్రామంలో ఉన్న సమస్యల గురించి జనసేన నాయకులు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సురేష్ నాయుడు మాట్లాడుతూ వారాహియాత్ర మొదటి విడత విజయవంతంగా పూర్తయిందన్నారు. ఏలూరులో రెండో విడత త్వరలో ప్రారంభం కానుందని, వారాహియాత్ర పట్ల పవన్ కళ్యాణ్ పట్ల ప్రజలు చూపుతున్న ఆదరాభిమానాలు ఓర్వలేక వైసీపీ నాయకులు ఇష్టానుసారంగా ఆరోపణలు చేయడం తగదన్నారు. అవినీతి లేని పరిపాలన అందించడమే జనసేన పార్టీ లక్ష్యమని సురేష్ నాయుడు చెప్పారు. ఈ కార్యక్రమంలో కాజా, అజయ్, శ్రీహరి, వెంకటేష్, దినేష్, వేణు, వంశీ, సునీల్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈ వయసులో ఈ ఈ పనినంతా వదిలేసి, రాష్ట్ర ప్రయోజనాలను గాలికి వదిలేసి, ప్రజల ఇబ్బందులను గాలికి వదిలేసి మీ ఇష్టానుసారంగా మీరు టార్గెట్ చేసి మా అధినేతను మాట్లాడుతూ ఉంటే ఈ రోజు మా అధినేతకి ప్రజల్లో పెరిగినటువంటి ఆదర అభిమానం కావచ్చు, రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్రానికి కావాల్సిన ముఖ్యమంత్రి ఆయనేనని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా అవినీతి లేని పరిపాలన అందించాలని చెప్పి ఆయన చూస్తా ఉన్నారు. మరి మీరు అవినీతి చేస్తూ మా మీద, మా అధినేత కుటుంబ సభ్యుల మీద అసభ్యకరంగా మీరు మాట్లాడడం సిగ్గుతో కూడినటువంటి విషయం. విలువలతో కూడినటువంటి రాజకీయ వ్యవస్థ కావాలి కానీ నోరు ఉంది కదా అని చెప్పి మీ ఇష్ట ప్రకారం మాట్లాడుతుంటే మాత్రం మేము చూస్తూ ఊరుకోం. ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు ప్రతి ఒక్క విషయాన్ని. మీకు త్వరలోనే బుద్ధి చెప్తారు, ప్రజలే బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఈ రోజు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, పెరిగిన కరెంటు బిల్లులు, పెరిగిన నిత్యావసర సరుకులు, పెరిగిన కూరగాయలు, పెరిగిన ఆర్టీసీ ఛార్జీలు ఒకవైపు, ఇంకొక వైపు రాష్ట్రానికి రాజధాని ఎక్కడా ఎక్కడా ఎక్కడ రాజధాని ఎక్కడా, నాలుగేళ్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజధాని ఎక్కడా అంటే అది క్వశ్చన్ మార్క్ గానే ఉంది. అదేవిధంగా కోట్ల రూపాయల అవినీతి, పంచాయతీల్లో నిధులు లేవు, పంచాయతీల్లో అభివృద్ధి లేదు. మరి మీ ఇష్టానుసారంగా మీరు చేస్తూ మా అధినేత నిస్వార్థంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మీరు చేస్తున్న అవినీతిని అన్నింటినీ కూడా అనేక విధాలుగా ఈరోజు ఈ వారాహి విజయయాత్రలో క్షుణ్ణంగా ఏ నియోజకవర్గాల్లో మీ నాయకులు కావచ్చు, మీ కార్యకర్తలు కావచ్చు, మీ ఎమ్మెల్యేలు కావచ్చు, మీ మంత్రులు కావచ్చు దోచుకున్నటువంటి దోపిడీని అందరికీ కూడా ప్రజలకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా వివరిస్తున్నారు. దీనిని మీరు ఓర్చుకోలేక మా అధినేతని ఆయన్ని మీరు మాట్లాడగలిగింది ఒకటే, ఒక మూడు పెళ్లిళ్ళు తప్ప మరి మీరు ఈయనేం మాట్లాడగలరు? ఆయన ఏమైనా అవినీతి చేశాడా? ఈ రోజు రైతులు చనిపోతే, కౌలు రైతులు చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయల లెక్కన ఆయన జోబులో డబ్బులు ఇచ్చాడు. ఏ రాజకీయ పార్టీ
రామ్.